తెలుగుపద్యం -తెలుగుతేజం నన్నయ నుంచి naadaakaa పద్య ధారావాహికకు స్వాగతం. సారమతిం గవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసి మేలునా ఇతరులక్షర రమ్యతనాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడై జగద్ధితంబుగం. ఆ ఆ ఆ నన్నయ భట్టు తెనుంగునం మహాభారత సంహితారచన బంధురుడై జగద్ధితంబుగం. నన్నయ రచనలో కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిని ఆస్వాదిస్తారు. ఇతరులు అక్షర రమ్యతకు ముగ్ధులవుతారు. నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ భట్టు మహాభారత సంహితా రచన జగద్ధితంబుగా ఆంధ్రీకరించారు. ప్రసన్న కథా కలితార్థయుక్తి అనగా ప్రసన్నమైన కథలతో కూడిన అర్థయుక్తి. ప్రసన్న కథా కలితార్థయుక్తి. ప్రసన్నత అంటే నిర్మలత్వం, కథలో సువ్యక్త స్థితి కల్పించడం. అక్షర రమ్యత అనగా ఆయా సన్నివేశాల యందు రసోచితములైన ఆయా శబ్దములు ఆయా అక్షరములు వాటంతట అవే కుదురుకొని నన్నయ కవిత్వములో అక్షర రమ్యత ఒక జీవ లక్షణములా భాషించింది. అక్షరములు ధ్వనులకు సంకేతికములు. వివిధ ధ్వనులు గల అక్షరములచే శబ్దములు ఏర్పడుచున్నవి. అక్షర ప్రయోగ రమ్యత అక్షర ఛందో రమ్యతతో కూడుకుని నాదము రాగము ధ్వనించి సంగీతమై పండుకచో ఋషితుల్యుడైన నన్నయ చేతిలో మంత్రశక్తిని కూడా అక్షరాలు పొందుతాయి. నన్నయ అక్షర రమ్యతకు తను రచించిన చివరి పద్యము శారద రాత్రులు ఉజ్వల సత్తర ఒక గొప్ప ఉదాహరణ. ఈ పద్యంలో పంతొమ్మిది రకారాలు ఎనిమిది లకారాలతో శారద రాత్రులు వెన్నెల మన కళ్ల ముందు కనిపిస్తుంది. నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. సూక్తి అనే పదం విషయంలో పండితులలో అభిప్రాయ భేదాలు ఉన్నాయి. సూక్తి అంటే అనేక అభిరుచులను కలిగించే అర్థాలతో కూడిన మంచి మాట అనే అర్థంతో గ్రహించవచ్చు. ఇది చమత్కారమైన కూర్పు, పదము, పదబంధము, సమాసము, అలంకారము, నానుడి, సామెత మొదలైన వాటి ద్వారా నన్నయ్య సాధించాడు.